Young tiger NTR Koratala Siva కాంబినేషన్లో వస్తున్న సినిమా దేవర. ముందు ఒక సినిమాగా చేయాలనుకున్న ఈ ప్రాజెక్ట్ కాస్త కొంత పార్ట్ షూట్ అయ్యాక రెండు భాగాలుగా రిలీజ్ చేయాలని ఫిక్స్ చేశారు. దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 1, 27 రిలీజ్ అవుతుంది. ఈ సినిమా ప్రచార చిత్రాలు ఇప్పటికే సినిమాపై అంచనాలు డబుల్ చేయగా సినిమా గురించి తెలుసుకోవడానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇంకా ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే చిత్ర యూనిట్ మాత్రం దేవర సినిమా గురించి ఎక్కువగా ప్రచారం చేయకూడదని భావిస్తున్నారట. టీజర్, ట్రైలర్ వరకు ఓకే కానీ పెద్దగా ప్రమోషనల్ కంటెంట్ లేకుండానే దేవరని విడుదల చేయాలని భావిస్తున్నారట. దీని వెనక రీజన్ ఈ మధ్యనే వచ్చిన ప్రభాస్ కల్కి అని తెలుస్తుంది. కల్కి సినిమా కూడా అంతే, ఎప్పుడో ట్రైలర్ వదిలేరు, ఆ తర్వాత సరైన ప్రమోషన్ లేకుండానే సినిమా రిలీజ్ చేశారు. అయితే సినిమా విజువల్ వండర్గా తెరకెక్కించారు కాబట్టి రెబల్ ఫ్యాన్స్ ప్రమోషన్స్ గురించి మాట్లాడకుండా ఆఫ్టర్ రిలీజ్ సినిమా సక్సెస్ను ఎంజాయ్ చేస్తున్నారు. కల్కి 2898 ADతో మరో 100 కోట్ల సినిమా తన ఖాతాలో వేసుకున్నాడు ప్రభాస్. అయితే ఈ సినిమా పందాలోనే పెద్దగా సినిమా గురించి లీక్స్ ఇవ్వకుండా దేవరని రిలీజ్ చేయాలని నిర్మాతలు భావిస్తున్నారట. ప్రభాస్ కల్కి సినిమా వేరు, దేవర వేరు. కల్కిలో అమితాబ్, కమల్ హాసన్, దీపిక ఇలా అంతా ఉన్నారు. దేవరా సినిమాలో ఎన్టీఆర్ ఒక్కడే. అఫ్కోర్స్ విలన్గా సైఫ్ అలీ ఖాన్ ఉన్నా అతను అంతగా ప్రభావితం చేయకపోవచ్చు. ముఖ్యంగా దేవర కోసం పాన్ ఇండియా ఆడియన్స్లో ఆసక్తి కలిగించాలంటే మాత్రం సరైన ప్రమోషనల్ కంటెంట్ సిద్ధం చేయాల్సిందే. మరి దేవర ప్లానింగ్ ఎలా ఉంది, రిలీజ్ వరకు ఎలాంటి ప్రమోషన్స్ చేస్తారన్నది చూడాల్సి ఉంది. ఆచార్య లాంటి ఫ్లాప్ తర్వాత కొరటాల శివ మీద నమ్మకంతో ఎన్టీఆర్ చేస్తున్న సినిమా దేవర. మరి తారక్ పెట్టిన నమ్మకాన్ని కొరటాల శివ ఎలా ప్రూవ్ చేసుకుంటారన్నది కూడా చూడాల్సి ఉంది. దేవర సినిమాకి అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తుండగా సంగీత పరంగా కూడా సినిమా ఒక రేంజ్లో ఉండాలని చూస్తున్నారు. ఇక సినిమాలో తారక్తో జాన్వీ కపూర్ జత కడుతుంది. సినిమాలో గ్లామర్ పరంగా డౌట్ పడనక్కర్లేదని చిత్ర యూనిట్ చెబుతోంది.